గుడి దగ్గర నడుచుకుంటూ వెళ్ళిపోతాం. కొబ్బరికాయ తెచ్చేసుకున్నా. జనాలు చూడండి ఎలా ఉన్నారు, ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఒకసారి జనాలు చూపిస్తాను చూడండి ఒకసారి. వా హైలైట్ రా, ఏం జనం రా అయ్యా,
బాబోయ్ చాలా. అది చూడ, అది చూడబోయ్ ఎలా నడిచి వెళ్తున్నారు.
అంతా ఏగలదా. హోల్ పెద్ద బొక్క ఏదో. Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మా ఫ్రెండ్స్ అంతా కలిసి సింహాచలంలో జరుగుతున్న గిరి ప్రదక్షిణకి వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళైతే డైరెక్ట్ ఆటో కట్టించుకుని వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ నుంచి దాదాపు ఒక 60 కిలోమీటర్లు దాటే ఉంటుంది. మేము వెళ్ళేసరికి చాలా అంటే చాలా టైం పడుతుంది, అందుకనే ఇంత ఎర్లీగా బయలుదేరేసాం. మా దండుపాలెం బ్యాచ్ అంతా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళడం మూడో సంవత్సరం. అంటే ఫస్ట్ సంవత్సరం అయితే మా అమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళాను, ఏదోలో నడిచేసాను. రెండోసారిగా ఈ మహానుభావుడు తెలుగు ఈడు ఇంకొకడును ఆర్కే బీచ్ ప్లాట్ఫామ్లో అవి ఉంటాయి కదా, ఏంటి పార్కింగ్ లాగా ఉంటుంది నడిచే రోడ్డు, వాటిపైన గోను సంచులు వేసుకుని పడుకుండిపోయి 4 గంటలకి బస్సు ఎక్కేసి వచ్చేసాం ఇంటికి. కానీ ఈసారి మాత్రం ఎలా అయినా సరే పక్కాగా నడాలి, అందుకనే తీసుకెళ్తున్నాం. అనుకోండి మా గణేష్ కూడా అయితే ఫస్ట్ సంవత్సరం వస్తున్నాడు అక్కడికి గిరి ప్రదక్షిణకి, తిరిగితే లేదు చూడాలి. మేము నలుగురు, మాతో పాటు కెమెరా వాళ్ళు మన బిట్టు, మళ్ళీ పూడిమడకలో ఇంకోటి ఉన్నాడు మన రాజుగూడు, మొత్తం ఆరుగురు అంతేనా? ఆరుగురు కలిసి అయితే వెళ్ళబోతున్నాం గిరి ప్రదక్షిణకి. అక్కడ గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, అసలు మేము ఎలా తిరిగాం, లాస్ట్ గుడికి వెళ్ళామా లేదా, మొత్తం అంతా అదే వీడియోలో పెట్టాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంకా వీడియో అదే లైక్ చేసుకోకపోతే చేసేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. ఇంకెందుకు లేట్, మరి వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. వీళ్ళు అసలు తినడానికి చెప్పలేవట్లేదు. దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి ఎండ మాత్రం ఒక లెక్కలో కాస్తుందా. మొన్నటి వరకు వర్షాలు దంచేసేవి, కానీ ఈసారి కానీ ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ అక్కడ నైట్కి అయితే వర్షం పడుతుంది. ఈ రోజు పడుతుందో లేదో చూద్దాం. ఇదిగోండి మా శనిగోళ్ళు వస్తున్నారు కదా, పడే అవకాశం కొంచెం తక్కువే ఉంటుంది.
బాపట్ల దొరక వస్తుందండి రా.
చూడండి ఎప్పుడు ఇక బాపట్ల గణేష్ కూడా ఏమో ఎప్పుడు బాపట్ల దొరక గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
గణేష్ బాబు కోసం బాపట్ల దొరక బాపట్ల దొరక
ఎనీ టైం ఇంటి దగ్గర బాపట్ల దొరక వీడియోలే చూస్తుంటాడు.
ఫుల్ వీడియోలు ఉంటుంది.
అక్కడికి వెళ్తే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత చాలాసేపు వెయిట్ చేస్తే కానీ ఆటో వస్తుందో రాదు తెలీదు.
ఏదో ఒకటి ఇంకేదోలా పూడిమడక వెళ్తే అక్కడ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. అక్కడ కూడా మనం ఒకరిని రిసీవ్ చేసుకోవాలి. మొత్తం అందరూ కలిసాక ఇంకా సింహాచలం చెక్కేయడమే. అయితే చాలాసేపు అవుతుంది కానీ ఇంకా ఏ ఆటో రాలేదు. మొత్తం అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నాం. ముట్టేగాళ్ళు అందరూ రీల్స్ చూసుకునేసరికి సరిపోద్ది. మొత్తం అందరికీ లవర్లు ఉన్నారు, నాకే మా బిట్టుగుడికి తప్ప. ఆటో వచ్చినప్పుడు చూద్దాం, ఇంకా ఆటో అయితే రాలేదు. ఏంటో ఏమవుతుందో చూడాలి. ఈ టైంలో మా ఊరు నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే నానా తిప్పలు పడాల్సి వస్తుంది. ఎలాంటి వెహికల్స్ రావు. ఒక 2-3 ఆటోలు ఉంటాయి మా ఊర్లోనే, అవి కూడా ఆమస్కి పుణ్యానికి కనబడుతుంటాయి. మా దరిద్రం ఎలా ఉన్నదో చూడండి. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఒక లిఫ్ట్ వచ్చింది. నేను మా బిట్టు కూడా ఎక్కేసాం. అది కూడా మధ్యలోనే ట్రబుల్ ఇచ్చేసింది. ఏమైందో తెలియదు కానీ అన్ని కింద నుండి క్యాప్ ఓపెన్ చేస్తే అందులోంచి పొగలు వచ్చేస్తున్నాయి. ఏమైందంటే అందులో ఇంజిన్ ఆయిల్ పోయాలని అన్నాడు. ఆ ఇంజిన్ ఆయిల్ కింద పోకుండా పోయడానికి అయితే ఇప్పుడు ఒక గొట్టం లాంటిది వెతుకుతూ ఉన్నాం. అలా వెతుకుతుంటే పగిలిపోయిన బీర్ సీసా కనిపించింది. అది కూడా కరెక్ట్ గా ఫిట్ అవ్వలేదు. కానీ ఏదోలాగా అయితే లాస్ట్ గా ఇంజిన్ ఆయిల్ లోపల పోసేసాం. ఇవన్నీ అయితే అచ్యుతాపురం వరకు వెళ్తున్నా అన్నాడు. కాకపోతే మా ఫ్రెండ్ ఎక్కడ ఉండడం వల్ల మేము పూడిమడకలోనే దిగేసాం. నేను బిట్టు కూడా అయితే బైక్ లిఫ్ట్ ఎక్కేసి వచ్చేసాం. ఇక్కడ వరకు వచ్చేసరికి రాజు చూడండి ఏకంగా ఆటో తీసుకుని వచ్చేసాడు మా కోసం. కానీ ఇంకా ముగ్గురు బాధితులు ఉండిపోయారు అక్కడ. అక్కడ నుంచి చెప్పాను కదా ఆటోలు ఉండవని, బండి వస్తేనే వస్తారు, లేకపోతే ఇప్పుడు ఎంతసేపు అయినా సరే మేము ఇక్కడ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాం. వాళ్ళు వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే బయలుదేరద్దాం. ఇంకా మేము వచ్చినప్పుడే బస్సు వచ్చింది. జనాలు ఎలా ఎక్కుతారో చూడండి.
గాజువాక.
సైడ్ చూసారా, మొత్తం అసలు బస్సు అంతా ఇక్కడే ఫుల్ అయిపోతుంది. ఆటో అట్టేసింది కానీ చాలా మంది జనాలు ఉన్నారు. విధంగానే గణేష్ గౌడ్, చరణ్ గౌడ్ మా వాళ్ళు ఇంకా ముగ్గురు అక్కడే ఉండిపోయారు అనమాట. వాళ్ళ కోసం అయితే ఆటో అచ్యుతాపురం వచ్చేసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక వెళ్ళిపోవడమే. చూసారా, ఇప్పుడు బట్టల షాప్లోకి వచ్చాం. మనోడు యోగా టీ షర్ట్ వేసుకున్నాడు. ఎలా ఉందంటే బాగాలేదు అంటే ఇప్పుడు టీ షర్ట్ మార్చేస్తాను అంటున్నాడు. వాళ్ళు వచ్చేసరికి ఇంకా చాలా టైం పడుతుందని ఇలా బట్టల షాప్లోకి వచ్చాం.
నా దగ్గర బ్యాగ్ టీ షర్ట్లు
ఇంకో ఫస్ట్ టీ షర్ట్ ఎందుకంటే నేను సెలెక్ట్ చేసాడు. ఏది
మూడు రెండు బ్యాగులు ఉన్నాయి నా దగ్గర. ఏంటి
చూడండి, దీనికన్నా ఆ యోగా టీ షర్ట్ కొంచెం బాగున్నది కాదు, కొంచెం బాగున్నది కదా ఇది. కొననుకున్నాను కానీ ఏదో టీ షర్ట్ అయితే కొన్నాడా. నేనేదో సిల్లిగా టీ షర్ట్ బాగాలేదంటే నిజంగానే సీరియస్గా తీసుకుని టీ షర్ట్ కొనేసాడు. మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. మా ముందునే 2 బస్సులు వెళ్ళి ఇక్కడ ఉన్న జనాలు అందరూ ఎక్కుతున్నా సరే స్లోగా మళ్ళీ ఇక్కడ జనం పెరుగుతూనే ఉన్నారు. ఇంతలోపే మా దొంగన కొడుకులు అందరూ వచ్చేసారు. మేము అక్కడ ఉన్నప్పుడే 2 బస్సులు వచ్చాయని చెప్పాను కదా. ఆ బస్సులో జనాలు చూసిన తర్వాత అయితే అందులో కానీ వెళ్ళామంటే సింహాచలం వెళ్ళేసరికి మాకు సరదా తీరిపోద్దని అర్థమైపోయింది. అందుకని అందరం కలిసి ఒక ఆటో కట్టించేసుకున్నాం. ఛార్జీ ఒక్కొక్కరికి 130 రూపాయలు తీసుకుంటా అన్నాడు. సరే అని ఆటో ఎక్కేసాం. పోయినసారి అయితే 100 రూపాయలు తీసుకున్నాడు. అన్ని కూడా మాతో పాటు గిరి ప్రదక్షిణ తీసుకుని వెళ్ళిపోయాం. తీసుకెళ్ళిన తర్వాత అన్ని ఎక్కడున్నాడు ఏంటో కూడా పట్టించుకోలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర సపరేట్ అయిపోయి పోయినసారి అయితే సగం కూడా నడలేదు. కరెక్ట్ గా బీచ్ రోడ్డుకి వచ్చిన తర్వాత బస్సు ఎక్కేసి ఇంటికి వచ్చేసాను. నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా నాలాంటి వాళ్ళు నడుద్దారు అంటే నన్ను ఇచ్చేవారు కాదు. ఇంకా నాకు కూడా కాళ్ళు నొప్పులకి ఇంటికి వచ్చేయాలనిపించింది. ఈసారి మాత్రం 600 అయినా కానీ కొండంతా తిరిగి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంటికి వద్దామని డిసైడ్ అయ్యాను. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏ వెహికల్ చూసినా సరే మొత్తం అన్ని జనాలతో నిండిపోయి ఉండేవి. కరెక్ట్ గా గుడికి 2 కిలోమీటర్ల దూరం ఉన్నదానిగా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ట్రాఫిక్ లోనే ఉంటే పొద్దున వరకు అక్కడే ఉండేలా ఉన్నామని చెప్పి ఆటోనికి డబ్బులు ఇచ్చేసి టాటా చెప్పేసి మా పాదయాత్ర మొదలు పెట్టేసాం.
ఆ
మా గణేష్ కూడా చూడండి స్పెట్స్ అవి పెట్టుకుని మోడల్లా తయారయ్యాడు. ఫస్ట్ టైం వస్తున్నాడు కదా, ఆ మాత్రం ఊపు ఉండాలి. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి వెళ్ళేసరికి మా కాళ్ళు నొప్పులు వచ్చేసేలా ఉన్నాయి. గిరి ప్రదక్షిణ మొత్తం ఎలా కంప్లీట్ చేస్తాం ఏంటో అని భయం మొదలైంది. సందు సందుల్లోనే తిరిగిన తర్వాత అయితే హైవేకి వచ్చేసాం. చాలా మంది గుడి దగ్గరికి వెళ్తున్నారా.
కొబ్బరికాయ తెచ్చేసుకున్నా. జనాలు చూడండి ఎలా ఉన్నారు. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఒకసారి జనాలు చూపిస్తాను చూడండి ఒకసారి. వా హైలైట్ రా, ఏం జనం రా అయ్యా,
బాబోయ్ చాలా. అది చూడ, అది చూడ ఎలా నడిచేస్తున్నారు.
అంతా ఏకంగా.
ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవ్వకముందు మా వాళ్ళు కొబ్బరికాయలు కొనుక్కునే దగ్గర ఇద్దరు తప్పిపోయారు. ఇక్కడ ఫోన్లు చేస్తేనేమో వాళ్ళు హలో అంటూ మాకు పొలం అన్నట్టు వినబడుతూ ఉన్నాయి. చాలాసేపటి తర్వాత అయితే వచ్చేసారు. మొత్తం అందరూ వచ్చిన తర్వాత అయితే కొబ్బరికాయల లైన్లో దూరేసాం. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత అయితే ఏ ఆటంకం లేకుండా గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ చేసి నీ గుడికి వచ్చేలా చూడు దేవుడు అని దేవుడికి దండం పెట్టుకుని గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం. మా రాజు కూడా గణేష్ కూడా అయితే కావాలని మా నుంచి సపరేట్ అయిపోయారు.
మాకు కరెక్ట్ గా పొద్దున్న 11 గంటలకు బయలుదేరితే ఇప్పుడు 6:30 అయింది. ఈ గిరి ప్రదక్షిణ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసేసరికి చూసారా మా ఊరు ఎంత దూరమా. మేము ఆటో దిగి గుడి దగ్గరికి నడిచి వచ్చేసరికి కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తాం లేదో కూడా తెలీదు, కానీ తిరుగుదాం. గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా
వెళ్ళే దారిలో అందరూ ఆగి ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఏంటబ్బా అని చూసేసరికి ఆకాశంలో చంద్రుడు మెలమెల మెరిసిపోతున్నాడు. కరెక్ట్గా కొండనకల చంద్రుడు చూడడానికి చాలా బాగున్నది. ఫోన్లో మీకు కూడా చూపిస్తాను, కాకపోతే ఫోన్లో చూడడానికి ఎలా ఉంటుందో తెలియదు, కానీ డైరెక్ట్గా చూడడానికి మాత్రం చాలా బాగున్నది. కొంచెం ముందుకెళ్ళకైతే ఒక బండి దగ్గర ప్రసాదం పంచుతూ కనిపించారు. ఏంటబ్బా అని తొందర తొందరగా పరిగెట్టుకుంటూ అక్కడికి వెళ్ళిపోయాం. కానీ ప్రసాదం ఎవరికీ దొరకలేదు. చాలాసేపు ఆ లైన్లోనే నించొని ఉన్నాం. కాసేపు తర్వాత అయితే ఏకంగా పంచడమే ఆపేశారు. ఇక్కడ కామెడీ ఏంటంటే ఆ గుంపులో ఉన్న వాళ్ళు కొంతమంది ప్రసాదం దొరకట్లేదని కోపంతో బండుకున్న కటౌట్లు అవి చింపేశారు. చాలాసేపు నవ్వుకున్నాను, మరీ ఎంత దారుణంగా ఉన్నారు ఏట్రా అని అనిపించింది. ఈ ప్రసాదం తినే అదృష్టం మాకు లేదని అర్థమైపోయింది. చాలాసేపు నించున్న తర్వాత అయితే వాళ్ళు ప్రసాదం పంచరేమని చెప్పి కొంచెం ముందుకు వచ్చేసాం. తర్వాత అయితే మాకు పులిహోర పంచుతూ కనిపించారు. ఈసారి మాత్రం పులిహోర సాధించుకొని వచ్చాను. ఒకసారి కాదు 2 సార్లు తెచ్చుకొని తిన్నాను. ఏదో సాధించినట్టు ఎంత హ్యాపీగా చెప్తున్నానో చూడండి. నిజంగా గుంపులో తెచ్చుకున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. పులిహోర కూడా చాలా టేస్ట్గా ఉన్నది.
మూడు ఒకటి గాంధీ కొడుకు ఒకటి నాకు.
ఈ వైట్ లైన్ రోడ్డు పైన ఎందుకు ఉంటుందో, దీన్ని ఏమంటారో, దీనివల్ల ఉపయోగం ఏంటో నాకు తెలియదు. కానీ ఇది గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. మొత్తం జనాలందరూ దీనిపైన నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. నేనైతే ఎక్కువ శాతం దీనిపైన నడిచి వెళ్ళేటోడిని.
ఆ
వైట్ లైన్ పైన నడిచి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా హాయిగా ఉంటుంది. మీలో ఎవరైనా గిరి ప్రదక్షిణకి వచ్చిన వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా దానిపైన నడిచే ఉంటారు. అప్పుడు మీ ఫీలింగ్ ఏంటో కింద కామెంట్ చేసేయండి. వీటిని ఎలా కూడా యూజ్ చేస్తారని వీళ్ళని చూసిన తర్వాత తెలిసింది. ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
సడన్ గా
మా భీమ తమ్ముడు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో తెలియదు కానీ భలే కనిపించాడు. వీడు వాళ్ళ ఫ్రెండ్స్ తో వచ్చాడు. మళ్ళీ మెరుపు తీగలా కనబడకుండా పోయాడు. ఎక్కడ ఆకుండా 10 కిలోమీటర్లు నడిచాక కూర్చుందాం అని టార్గెట్ పెట్టుకున్నాం.
ఎక్కడ
కానీ మా వాళ్ళు అది పూర్తి అవనిచ్చలేరు. ఇంకా 10 కిలోమీటర్లు నడిచామో లేదో తెలియదు. ఒక అన్ని అడిగితే 10 కిలోమీటర్లు నడిచామన్నాడు. అందుకని జ్యూస్ షాప్ దగ్గర అయితే ఆగాం. ఇందాక నుంచి మా వాళ్ళు బొర తినేస్తున్నారు, ఏదైనా తాగుదాం తాగుదాం అని, అందుకే ఇక్కడ ఆగాం.
ఇప్పుడైతే దాదాపు 10 కిలోమీటర్లు ఎక్కువ నడిచేసాం. కరెక్ట్ గా హనుమంత్ వాక దగ్గరలో ఉన్నాం, అదే దాటేసినట్టున్నాం. ఇప్పుడైతే ఎక్కడ కూడా మాకు క్రష్ అది తాగుదాం అంటే ఒక దగ్గర ఏమో ఫోన్ పే అయ్యేది కదా, ఒక దగ్గర ఏకంగా క్రష్లే లేవు. మధ్యలో చాలా మంది కలిసారు. మా చరణ్ అయితే ఏకంగా వదిలేసాం. ఇగో జ్యూస్ తాగుదామని వచ్చాం. ఏ అందుకే ఇప్పుడు కర్బూజా జ్యూస్ తాగి రెస్ట్ అయితే తీసుకోవట్లేదు, తాగినంత మళ్ళీ బయలుదేరేసి కరెక్ట్గా బీచ్ దగ్గర అయితే చాలాసేపు రెస్ట్ తీసుకుంటాం. అక్కడ ఆగి ఏం జరిగే మొత్తం అన్ని మాట్లాడుకుందాం. చాలా బాగుందిరా.
Bhanu
పక్కన వెళ్ళిపోయారు, అమ్మాయిలతో మాట్లాడుతున్నంటే సిగ్నల్ పోయిందిరా, సిగ్నల్ పోయిందంట. వాళ్ళ ఎవరితో మాట్లాడతాను నెట్ అవ్వట్లేదు. చిరునవ్వు చిలకవా?
చిరునవ్వు మీ నడక, వావ్ వావ్ మీ నడక.
జ్యూస్ షాప్ దగ్గర ఎక్కువసేపు రెస్ట్ తీసుకోకూడదు అనుకున్నాం, కానీ కూర్చున్న తర్వాత రెస్ట్ తీసుకోకుండా ఉంటాం చెప్పండి. చాలాసేపు కూర్చుండిపోయిన తర్వాత అయితే మళ్ళీ నడవడం స్టార్ట్ చేస్తాం. వీళ్ళందరికీ ఓపికలు అయిపోయినట్టు ఉన్నాయి చూడండి ఎలా కూర్చొని ఉండిపోయారు. ఫస్ట్ సారి వచ్చినప్పుడు మాత్రం మా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చాం. ఫ్యామిలీ అంటే ఎంతో మంది అనుకోకండి, నేను, మా అమ్మ, మా చెల్లి, మా డాడీ మాత్రమే. మాతో పాటు మా అన్నయ్యల కొడుకుని కూడా తీసుకొచ్చాం. చిన్న పిల్లలు నడుస్తున్నప్పుడు మొత్తం అందరూ సపరేట్ అయిపోయి మా చెల్లి ఏమో మా అమ్మ వాళ్ళు తెలిపింది, నేనేమో మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిని తీసుకుని నడుస్తుండేవాడిని.
లే.
వాడు చాలా అంటే చాలా చిన్న పిల్లడు, ఆఖరికి వాడు కూడా నడిచేసేవాడు. నేనైతే దారుణంగా ఎక్కడ పడితే అక్కడ పడుకుడిపోయేవాడిని. ఆ సంవత్సరం అయితే నిజం చెప్తున్నా నరకం చూసేసాను. పాదాలు అయితే చాలా గట్టిగా మండిపోయేవి, జండు బాములు అవి తెగ రాసేసుకునేవాడిని. ఎక్కడ ఆకుండా బీచ్ రోడ్డుకి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ దొంగన కొడుకులు కనిపించారు. వీళ్ళైతే చెప్పాను కదా కావాలని మా నుంచి సపరేట్ అయిపోయారు. కొబ్బరికాయలు కొట్టే దగ్గర నుంచి సపరేట్ అయిపోయారు. మొత్తం డబ్బులన్నీ అయిపోయించేసుకుని ఒక మూలన కూర్చొని దిక్కులు చూస్తూ ఉన్నారా.
ఆ భీమతోడు మళ్ళీ కలిసి మళ్ళీ మధ్యలో పోయి మళ్ళీ వచ్చాడు. మొత్తం చవటలు చూడండి.
ఎలా అయితేనే మెల్లిగా నడుచుకుంటూ బీచ్ రోడ్డుకు వచ్చేసాం. బీచ్ రోడ్లో కూర్చోకుండా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే మా గణేష్ కూడా టిఫిన్ చేస్తానంటే అక్కడ ఆగాం.
ఇప్పుడైతే కరెక్ట్గా ఎక్కడున్నాం అంటే బీచ్ రోడ్ దాటేసి మామూలుగా ప్లాట్ఫామ్ లో కూర్చొని అనమాట. కుర్రోడు చూడండి వీడు, అంటే మేము గుడికాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు ఏం జరిగే చెప్తున్నా. వీళ్ళిద్దరు అయితే దొంగ ఎదలో ఎక్కువ మంది ఉంటే కొనాల్సి వస్తుందని చెప్పి ఇద్దరు సపరేట్ అయిపోయారు. డబ్బులు అయితే ఎక్కువే తెచ్చుకున్నారు అనమాట. వచ్చిన దారులు ఏవేమి ఉన్నాయి మొత్తం అన్ని తినేశారు. నేను మా బిట్టు కూడా ఇంకా క్రాంతి కూడా చరణ కూడా వచ్చాం. చెప్పాను కదా మా చరణ కూడా పోయినసారి మమ్మల్ని అదే ఇంటికి వెళ్ళిపోయామని చెప్పి ఆడైతే నడవలేదు అసలు మమ్మల్ని. ఈసారి ఎలాగైనా నడుద్దామని పక్క ప్లాన్తో వచ్చాను, కానీ ఫుల్ ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం బుర్ర తెప్పాడు. ఆడైతే మా వాడు తమ్ముడు వచ్చాడు, భీమ కూడా కనిపించాడు కదా, వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు అనమాట. మేము ముగ్గురు అక్కడ కూర్చున్నాం, చాలాసేపు నుంచి రెస్ట్ తీసుకుని ఉన్నాం. వీడు ఏంటంటే ఇప్పుడు చెప్పాడు మూడు ప్లేట్లు ఇడ్లీలు, ఇప్పుడే 3 పూరీలు, ఇంకేట్రా ఇంకేటి
తిని అట్టుకని తినేసాడు తమ్ముడు.
వీడు అడిగినా సరే అట్లేదండి పాపం. నాకు కూడా ఇప్పుడు పూరీలు తెచ్చుకున్నాడు, ఊరించుకుని తిన్నాడు.
ఉమ్మేసాడు కామెడీకి అది.
ఏం చేస్తాం డబ్బులు ఉన్నాయి కదా ఇంక అలా ఉంటుందిలే. ఇప్పుడు తిన్నాడు అనేసి ఉన్నాం అనమాట. తినడం పూర్తి అయిపోయింది కదా, ఇంకేం తింటావు ఏంటి?
పూరి తెప్పించాను.
పూరి తెప్పించుకున్నాడు చూడండి. చాలాసేపు ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకుని అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. గుడి దగ్గరికి వెళ్తాం లేదో చూద్దాం. వాటర్ బాటిల్ రెడీ చేసి.
వెళ్తాం అలాగైనా అయితే.
వెళ్ళడం అయితే పక్కా.
దొంగ ఏదో ఇద్దరు 13 అయినా ఇగో చూడు, సాక్సులు చూడండి అయ్యగారు. మాకు కొంచెం భక్తి ఎక్కువ, అందుకనే ఉత్తుకాలతో నడుస్తున్నాను నేను మా పుట్టుకోడు. దొంగ యాదవలో అవి సాక్సులు రా బండా తెలుసులేట్రా.
వీళ్ళు బండి ఎక్కేస్తారు, మా వాళ్ళు కారు మీద వస్తారు.
ఇక్కడ నుంచి మాత్రం ఎలా అయినా సరే పక్కన నడుస్తున్నాం. 2 సంవత్సరాలు వచ్చాయంటే మీకు చెప్పాను కదా మధ్యలోనే వెళ్ళిపోయినానే.
మా ఇద్దరిది మూడు సరే,
ఇంకోండి ముచ్చటగా మూడు సరే ఫస్ట్ ఎయిడ్ అది ఎంత తింటున్నాడు అంటే ఇప్పుడు మొత్తం గుడి దగ్గర నుంచి ఇక్కడ వరకు ఉన్న టిఫిన్ షాపులు అన్నింటిలో బోని చేసాడు.
అది బచ్చగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వచ్చి అందుకే అంత గడిపోతున్నాడే.
నిజమే, కొన్ని షాపులు డబ్బులు ఇవ్వకుండా వచ్చాడు జనం ఎక్కువగా ఉండడం వల్ల.
సగం అయితే డబ్బులు ఇవ్వకుండా వస్తాడు,
మాట్లాడలేదు చూసారా, పీకల వరకు ఉంది, ఇంకేం మాట్లాడరా.
లేదురా అంత అబద్ధం ఆడు చెప్పింది అంతా.
ఇప్పుడు ఇంకో 4 ఇప్పుడే అన్నాడు
అంతకంటే 50 ఒక్కటి చూసే. ఇప్పుడు వాటర్ బాటిల్ ఫ్రీగా తెస్తాడు,
దీంట్లోకి డబ్బులు
ఫ్రీగా తెస్తాడు.
సరే ఇంకా ఎన్ని ఫ్రీగా ఎట్టుకెళ్తావో చూద్దాం.
A few moments later.
Whole పెద్ద బొక్క ఏదో చూడండి. మా తరుణ్ బాబు అయితే మధ్యలో కలిసాడు, అంటే అక్కడ నించుని ఒకడిని ఎత్తుతున్నాను అనమాట, అప్పుడే సడన్గా కలిసాడు. హాయ్ చెప్పమ్మా తరుణ్.
హాయ్.
కరెక్ట్గా ఇప్పుడైతే ఎన్ఏడికి దగ్గరలో ఉన్నాం. ఈడేం చేసాడంటే మా తరుణ్ కూడా, అదే మా బావ కూడా సింహాచలం కనుక్కొని ఎన్ఏడికి చూస్తున్నాడు అనమాట గూగుల్ మ్యాప్లో దారి. ఎన్ని కిలోమీటర్లు ఉందంటే 9 అన్నాడు. ఇంకా ఆనందంతోనే ఒక్కొక్కరు గెంతులేసేస్తున్నాం. కొంచెం ముందుకు వచ్చి కటౌట్ చూస్తే 14.5 అంత ఉంది. మొత్తం ఆనందం అంతా ఎగిరిపోయింది. ఏం చేస్తాం ఇప్పుడు, బాధతో నడిచి వచ్చి ఇగో రోడ్లో పడుకున్నాం. ఇలా గణేష్ గుడి చూడండి, కాళ్ళు ఆలబడి ఉన్నాయి బయటకు చూసారా? అది గణేష్ గుడి కాళ్ళే. ఆడు అంత గట్టిగా తిన్నాడు, అది తినేందుకన్నా నడిచేస్తాడేమో అనుకున్నాను. కాళ్ళు ఏం నొప్పి రావట్లేదు, కానీ ఈ అరిపాదలు ఉంటాయి చూసారా, దానికి చిన్న రాయి పెక్కు గుచ్చుకున్నా సరే కత్తితో కస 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 గుచ్చేసినట్టు అనిపిస్తుంది. ఏం చేద్దాం, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని అలా వెళ్దాం. ఇలా రోడ్ల పైన పడుకుందాం అని అనుకోలేదు, ఎంతో ఓవర్ కాన్ఫిడెన్స్గా నడిచేస్తాను నడిచేస్తాను అని గోల దెబ్బకుంటూ వచ్చాను. ఇప్పుడేమో ఇలా రోడ్ల పైన పడుకున్నాం. ఏటో గిరి ప్రదక్షిణకి మీరు ఎప్పుడైనా వచ్చారా? చాలామంది వచ్చారు కదా, వచ్చిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీరు ఎన్నిసార్లు ఆగారో కింద కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు దాదాపుగా ఎన్నిసార్లు అంటే 13 కాదు, చాలాసార్లు ఆగిపోయినలే.
13. 13 చెప్ప. 13.
ఫస్ట్ 10 కిలోమీటర్లకి ఆగుదాం అనుకున్నాం, కానీ 10 కిలోమీటర్లోనే దాదాపు 5 సార్లు ఆగిపోయినా. ఆ తర్వాత ఒక 7 8 కానీ అనుకున్నాం, అప్పుడు కూడా నల్లపోయినా, ఇప్పుడు కూడా నల్లపోతున్నాం. ఇప్పుడు చాలా దూరం ఉంది గుడి అయితే.
ఎందుకు వచ్చినా అనిపిస్తుంది అయ్యా, చూడు లైఫ్ తీరిపోతుంది. ఏ లగే, ఏ లగరా, లగరా, ఒరే కొంచెం ఒరే ఎన్ఐటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం. నాకన్నా ఎరుపాపల్లో ఉన్నారు, నేనే చచ్చిపోతున్నాను నొప్పులతో అంటే వీళ్ళు చూడండి, ఇప్పటి వరకు కింద పడి ఉండండి రోడ్ల పైన, వీళ్ళేమో అసలు లగట్లేదు, ఆటోలో హాయిగా పడుకున్నారా. ఒరే లగండ్రా.
మా వాళ్ళు అంత లేపినా సరే లేగలేదు. వాళ్ళు ఎలాగో ఫాస్ట్గా నడుచుకుంటూ వచ్చేస్తారు, మేము స్లోగా దారిలో నడుచుకుంటూ వెళ్తాం రండి అని చెప్పి అక్కడ నుంచి వచ్చేసాం. ఈ మధ్యలో కూడా ఒక దగ్గర ఆగాం. అక్కడ మా బిట్టు కూడా కాసేపు పడుకున్నాడు. నాకు ఏం చేయలేదు తెలియక ఫోన్ వాడుకుంటూ కూర్చున్నాను. నేనైతే రాత్రి అంతా అసలు పడుకోలేదు. ఈ కాళ్ళు నొప్పులకి అసలు నిద్ర వస్తాయి కదా పడుకోవడానికి. ఫోన్ వాడిన తర్వాత అయితే నడుద్దాం లేచేసరికి మొత్తం తెల్లారిపోయింది. నేను ఏదైతే అవ్వకూడదు అనుకున్నానో అదే అయ్యింది. మార్నింగ్ అవడం వల్ల మనకేం ప్రాబ్లం లేదు, కానీ ఎండ వచ్చేసింది. ఎండలో ఇంకా దాదాపు 3 కిలోమీటర్లు నడవాలి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా నడుద్దాం అనుకుంటే ఈ క్రౌడ్ చూడండి. ఇంకా మా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియలేదు, వాళ్ళకి ఫోన్లు చేస్తుంటే అవ్వట్లేదు. ఎలా అయితే నేను మెల్లిగా హైవేకి వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుంచి గుడి చాలా దగ్గరే, కాకపోతే ఎండలో నడుస్తుంటే ఎలా అనిపిస్తుందో తెలుసా, అగ్నిపులపై నడుచుకుంటూ వెళ్తున్నట్టు అనిపించింది. కాళ్ళు మాత్రం సురుకు సురుకుమని కాలివి. కాసేపు ఆగి పక్కన రెస్ట్ తీసుకున్నాం. ఇంకా ఆగితే ఎండ ఎక్కువైపోతుంది అని చెప్పి తొందర తొందరగా నడుచుకుంటూ వెళ్తుంటే మా వాళ్ళిద్దరు ఇక్కడ దొరికారు.
మొత్తానికి అయితే ఇక వీళ్ళు కలుసుకున్నాం.
వచ్చి మంత్రుడు మమ్మల్ని అదే సరణ్ కూడా.
ఇక్కడ నుంచి అయితే ఇంకా 2 కిలోమీటర్లు ఉన్నదంట. చుక్కలు కనపడుతున్నాయి. నడిచి వచ్చి నడిచి వచ్చి అయితే చివరికి ఇగో గుడి దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇంకా పైకి వెళ్తాం లేదో తెలీదు, చూద్దాం. ఇంకా డిసైడ్ అవుతుంది దారిలో, వెళ్ళి దారిలో డిసైడ్ అవుతుంది. అదే చెప్తున్నాను. కాళ్ళు అయితే ఎలా అయిపోయి అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 5-6 దిక్కుల కూర్చుడిపోయి కింద తొండేసాను రోడ్డు పైన. వీళ్ళు ఎలా వచ్చేసారో తెలీదు. ఆటోలో లేపినప్పుడు అసలు ఎవరు లాగలేదు కదా ఈడు మా గణేష్ గుడిన, కానీ మాకన్నా ముందే ఇక్కడ ఉన్నారా. ఆటో ఎక్కిస్తుంటారేమో డౌట్ అవుతుంది నాకు ఎందుకో.
నాకు మీ లెక్క అందరూ మాకు డౌట్ వచ్చింది తెలిసింది.
బాబా ఎప్పుడు నిన్న 11 గంటలకు మా ఇంటి దగ్గర బయలుదేరాం. సాయంత్రం 6 గంటలకి ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇంకా టైం ఎంత అయింది?
7 స్టార్ట్ చేయడం, 6 కాదు.
8:30. ఇంకా తిరగలేదు కొండ, తిరుగుదాం. ఏ ప్లేస్లో అయితే కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాం అదే ప్లేస్లోకి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని గిరి ప్రదక్షిణ అయితే ముగించేసాం. ఇంకా మనం చేయాల్సింది ఒకే ఒకటి ఉన్నది, ఏంటి అనుకుంటున్నారు? దేవుడిని దర్శించుకోవడమే.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే మా వాళ్ళందరినీ చాలా బతిమలాడాం. దేనికోసం అనుకుంటున్నారు? వాళ్ళందరూ అయితే ఇంటికి వెళ్ళిపోతామని పట్టుపట్టారు. ఎలాగో ఫ్రీ బస్సులేరు, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలన్నా సరే దాదాపు 3 కిలోమీటర్ల ఆటోల కోసం నడాలి. అదేదో కొండపైన ఉండిపోతే కాసేపటి తర్వాత ఆటోలే కొండ కిందకు వస్తాయంటే అప్పుడు వచ్చారు.
వారియర్స్.
పోయిన సంవత్సరం ఇదే టైం చూసుకున్నట్లయితే మనకి యూట్యూబ్లో 2K subscribers కూడా లేరు. ఇన్స్టాగ్రామ్లో అయితే అసలు ఫాలోవర్స్ ఉండేవారు కాదు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే యూట్యూబ్ ఏమో 100K దగ్గరలో ఉన్న, ఇన్స్టాగ్రామ్లో ఏమో 30K దగ్గరలో. ఇది అంతా మీ వల్ల. రీసెంట్గా ఫస్ట్ పేమెంట్ కూడా తీసుకున్నాను యూట్యూబ్ నుంచి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మొత్తం మనీ అంతా ఎంత వచ్చిందని నేను తీసుకోవడానికి ఎన్ని తిప్పలు పడ్డాను అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే ఒక వీడియో పోస్ట్ చేస్తాను. మీరు ఎప్పుడు ఎలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని, మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను.
అయితే మొత్తానికి మా గిరి ప్రదక్షిణ అయితే పూర్తయిపోయింది. చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఫుల్గా మెక్కేసాం. ఇదిగో టిఫిన్ షాప్ పక్కన ఉన్నది. కాసేపులో అయితే గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం కూడా చేసేసుకుంటాం. మొత్తం అందరం కలిసి చెట్టు మీద, అదే చెట్టు కింద కూర్చొని ఉన్నాం. ఈ వీడియో ఎవరైనా గిరి ప్రదక్షిణకు వచ్చిన వాళ్ళు చూసినట్లయితే మీరు గుడి దగ్గరికి వచ్చారా, లేకపోతే సగం మధ్యలోనే వెళ్ళిపోయారు, లేకపోతే కొండ కిందనే కొబ్బరికాయ కొట్టేశారా, కింద కామెంట్ చేసేయండి. లేకపోతే ఇప్పుడు వరకు ఎప్పుడు గిరి ప్రదక్షిణ రాలేని వాళ్ళు ఈ వీడియో అంతా చూసారా, చూసి ఎలా జరుగుతుందో తెలుసుకుంటూ ఉంటారా, అదే తెలుసుకుని ఉంటారు. వచ్చే సంవత్సరం అయితే పక్కాగా రండి, కలిసి గిరి ప్రదక్షిణ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.